ఆయన చేసిన శుభ వాగ్దానములో ఒక మాటైనా తప్పిపోయినది కాదు మొదటి రాశుల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము యాభై ఆరవ వచనము జీవితపు భారమైన కదలికలో దేవుని నుండి వచ్చిన ప్రతి నిరాకరణ వెనుక ఏదో ఒక కారణం ఉన్నదని ఒక రోజున మనం తెలుసుకుంటాం ఏదో విధంగా మన అవసరానికి తగినట్టుగా ఆయన సమకూరుస్తాడు చాలాసార్లు మనుషులు తమ ప్రార్థనలకు జవాబు రాలేదని దిగులు పడుతూ తల బ్రద్దలు కొట్టుకుంటూ ఉంటే దేవుడు మరింత ధన్యకరంగా ఆ ప్రార్థనలకు ప్రతిఫలం ఇస్తున్నాడు దీనికి సంబంధించిన సూచనలు అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటాయి కానీ పూర్తిగా అర్థమయ్యేది భవిష్యత్తులోనే దేవుడు నీ ప్రార్థనకి సమ్మతిస్తే నీలాకాశంలో వెచ్చని ఎండ తోడవుతుంది విశాల పథం పిలుస్తుంది బాట వెంట పక్షులు పాటలు పాడుతాయి సలయేటి నీరు తాగి సంతోషంగా సాగిపోతాము దేవుడు నీ ప్రార్థన తృణీకరిస్తే మబ్బులు దట్టంగా పట్టి చీకటి కమ్మితే దారి కడ్డంగా బండరాళ్ళు పెడితే చలిగాలు వీచి వణికిస్తే ఇవన్నీ దేవుడు పంపిన పరీక్షలే ప్రయాణం ముగిసి తండ్రి గృహానికి చేరుతాము తొందరపాటు లేకుండా ప్రభువు కోసం ఓపికతో కనిపెట్టే విశ్వాసం కోసం ఆశించాలి కేసువ్రభు బయలుపరిచే రహస్యాల కోసం కనిపెట్టాలి దేవుడు నూరంతలు తిరిగి చెల్లించకుండా ఎప్పుడైనా మన దగ్గర ఏమన్నా తీసుకున్నాడా కానీ ఈ తిరిగి చెల్లించడం అన్నది వెంటనే జరగకపోవచ్చు అయితే ఏమిటి దేవుడు ఏదన్నా చేయాలనుకుంటే కాలాతీతమైపోయే ప్రమాదం లేదు కదా ఈ అల్పమైన ప్రపంచాన్ని మించి పరలోకంలో కూడా ఆయన అధికారం చెల్లుతుంది కదా మన సమాధి ద్వారం తెరుచుకున్నాక మనం ప్రవేశించేది ఆయన రాజ్యంలోకే కదా అలా కాక మనకు సంభవించిన శ్రమల ప్రతిఫలం ఈ లోకంలోనే పొందాలన్న ప్రసక్తి వచ్చినా దేవుడు ఎవరినైతే శ్రమల పాలు చేస్తాడో వారి ఆత్మలను తన మృదువైన దీవెనలతో అభిషేకించి తీరుతాడు అవును వేచి ఉండగల శక్తిని పొందిన వాళ్ళు క్రైస్తవ జీవితంలో గొప్ప అనుభవజ్ఞులన్నమాట